హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, ఆడవాళ్ళు ఇంట్లో ఉండి వీళ్ళు ఏం చేస్తారు అనే వాళ్ళకి ధైర్యం ఇవ్వడానికి అనమాట. సో ఆడవాళ్ళకి ధైర్యం ఇవ్వడానికి ఈ వీడియో అనమాట. సో నేను ఆడదాన్ని ఇంట్లోనే ఉంటాను, నేను బయటికి వెళ్ళి ఏ వర్క్ చేయను అనే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఫుల్గా వాచ్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అలాగే ఒక రిక్వెస్ట్ అనమాట, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేశారంటే, అలాగే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. చాలామంది ఆడవాళ్ళలో ఉండే అపోహలు ఏంటంటే కనుక, నేను ఇంట్లోనే ఉంటాను, నేను ఏమీ చేయను, నేను ఖాళీగా ఉంటానని అనేసి అనుకుంటూ ఉంటారు. మేబీ చెప్పాలంటే కొంతమంది ఏమీ అలా అనుకుంటలేదండి. అంటే మేము ఇంట్లో ఉండి ఎంత వర్క్ చేస్తున్నాం మీకు ఏం తెలుసు కట్ట అని అనుకుంటూ ఉంటారు. కానీ మగవాళ్ళు అనేవాళ్ళు కొంతమంది అర్థం చేసుకోరు. సో మనం కోపం చూపించేస్తూ ఉంటాం వాళ్ళ మీద తప్ప, మనం ఎవరి మీద చూపిస్తాం? ఎవరి మీద చూపించలేం కదా, మన హస్బెండ్ మీద తప్ప. కానీ వాళ్ళు కొంతమంది అర్థం చేసుకోరు. సో అర్థం చేసుకోలేకపోవటం వల్ల ఆడవాళ్ళు పాపం ఫీల్ అవుతూ ఉంటారు, నేను ఇంట్లోనే ఉండి ఏం చేయలేకపోతున్నానా, ఇంత చేసినా ఇల్లు ఎలా ఇదవుతుంది అనేసి అర్థం చేసుకుంటలేదని చాలామంది బాధపడుతూ ఉంటారండి. సో అలా బాధపడే వాళ్ళకి ఈ వీడియో అనమాట. సో ఆడవాళ్ళమే కదా ఇంట్లో ఉంటాం, మేము ఏమీ చేయాలనుకునే వాళ్ళు అసలు అలా ఫీల్ అవ్వద్దండి. మీరు ఇంట్లో వర్క్ చేయడం ఎంత కష్టమో యాజ్ ఏ లేడీగా నాకు తెలుసు. సో సో అసలు అలా ఎవ్వరూ ఫీల్ అవ్వకూడదండి. ఎందుకంటే కనుక మార్నింగ్ లెగిసి ఇంట్లో వర్క్ చేయడం అనేది చాలా చాలా కష్టమైన పని అనమాట. సో ఇది కష్టమా, ఇది ఆడవాళ్ళ రూల్ అని మీరు అనుకున్నా సరే, మగవాళ్ళు మేము బయటికి వెళ్ళి సంపాదించాలి, ఆడవాళ్ళు ఇంట్లో ఉండి చేయాలని మీరు అనుకున్నా సరే, not at all అండి. మీరు ఇంట్లో పనేమి చెయ్యరు, మీరు బయటికి వెళ్ళి వర్క్ అనేది చేస్తారు. సో మీ కష్టం మీది, మిమ్మల్ని ఎప్పుడు తక్కువ చేయకూడదు. మగవాళ్ళ కష్టం మగవాళ్ళది. సో అలాగే ఆడదాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. సో ఆడవాళ్ళు మగవాళ్ళు అర్థం చేసుకుంటలేదు కదా, ఆడవాళ్ళు డిసప్పాయింట్ అవి గొడవలు అవి పెట్టుకోకూడదు. అర్థం చేసుకునేలా మీరు చేసుకోవాలి. కంపల్సరీ వాళ్ళు ఏదో ఒక రోజు అర్థం చేసుకుంటారు అనమాట. సో కొంతమంది మగవాళ్ళు కూడా ఇంట్లో భార్యకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారండి. సో అలా హెల్ప్ చేసే వాళ్ళు దొరకడం నిజంగా చాలా లక్కీ అనమాట చాలామందికి. అందులో నేను ఒక లక్కీ గర్ల్ అనమాట. సో ఏంటంటే ఇప్పుడు అంటే సింగిల్గా మ్యారేజ్ అయ్యి సింగిల్గా ఉన్నప్పుడు కొంచెం లైఫ్ బాగానే ఉంటుంది, అప్పుడు పెద్ద ప్రెజర్ ఏమి ఉండదు. వన్స్ మీరు మదర్ అయిన తర్వాత అది ఎంత ప్రెజర్ అంటే, సో నైట్ టైం నిద్ర ఉండదు. పిల్లలకి ఎప్పుడు ఏం కావాలో చూసుకోవాలి. అదంతా ఒక ఎత్తు అనమాట. పిల్లలు ఎప్పుడు ఎక్కడి నుంచి పడిపోతారా అని కాసుకుంటూ ఉండాలి. ఓ పక్క నుంచి వంట చేయాలి, ఓ పక్క నుంచి వీళ్ళు చూసుకుంటూ ఉండాలి. అదొక ఎత్తు అయితే, తర్వాత ఇంకొకసారి అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళడం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు స్కూల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా బస్సులని ఆటో అని వచ్చేస్తూ ఉంటాయి. సో సెవెన్ థర్టీ మ్యాక్సిమం ఏడున్నర ఆ టైంకి వచ్చేస్తుంటాయి. సో ఇలా ఏడున్నర ఎనిమిదింటికి ఆటోలు అవి వచ్చేసరికి వీళ్ళు ఆడ మనం ఎప్పుడు లెగాలి? మనం ఎప్పుడో ఫైవ్కి లెగిస్తేనే కానీ వీళ్ళకి అవ్వదు. అందులోనే చిన్నపిల్లల్ని రెడీ చేసి పంపాలి. అందులో టిఫిన్ ఉండాలి, టిఫిన్లో చట్నీ లేకపోతే ఇప్పుడు ఎవరు తినట్లేదు. సో ఇవన్నీ చెయ్యాలన్నమాట. సో ఇవన్నీ చెయ్యాలి. అలాగే వాళ్ళు వెళ్ళిన తర్వాత పని ఏముంటుంది అని అనుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఖాళీగా కూర్చోవడమే కదా, ఆ గంట ఆ గంట హడావిడైపోతే అయిపోతుంది అనుకుంటారు. వెళ్ళిన తర్వాత పనే ఉంటుంది, బట్టలు వాషింగ్ చేసుకోవాలి, అంట్లు తోముకోవాలి, ఇల్లు తుడుచుకు రావాలి. సో ఇలా బోల్ వర్క్ ఉంటుందండి ఆడవాళ్ళకి. సో అలాగే అది నిజంగా ఇప్పుడు ఒకవేళ ఏ వర్క్లన్నీ చేసి సిటీస్లో కానీ ఎలా అయినా సరే ఇవే వర్క్లన్నీ చేసి మనం శాలరీ ఇవ్వాలంటే పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు శాలరీ తీసుకుంటున్నారు. సో అలా అని నేను పని మనుషులతో పోల్చట్లేదు, మీరు ఒకసారి అర్థం చేసుకోండి నా ఇంటెన్షన్ అనేది. వర్క్ అంటే మనం ఇలాంటి వర్కులు చేసి అంత అంత శాలరీస్ ఇవ్వాలి. సో మనకి ఆడవాళ్ళు భార్య చక్కగా మనకు అన్నీ చక్కగా చేసి పెడుతుంటే భార్య చేతి ముద్ద తినడానికి ఎంతో అదృష్టం ఉండాలి. ఇప్పుడు కొంతమంది సిటీస్లో కట్టని ఇద్దరు జాబ్స్ చేసుకుంటుండటం వల్ల కొంతమందికి ఆ అదృష్టం అనేది ఉండదు. కొంతమందికి జాబ్స్ అవి చేసుకున్నా చక్కగా వాళ్ళు వాళ్ళు వాళ్ళే కుకింగ్ అవి చేసుకుంటారు. సో అలా అనమాట. అంటే ఇక్కడ టూ ప్యాటర్న్స్ ఆఫ్ పీపుల్స్ అనే వాళ్ళు ఉంటారనమాట. సో అందుకేనండి ఆడవాళ్ళు దేనికి తక్కువ కాదు. సో అదొక ఇప్పుడు జాబ్ వస్తుంది, జాబు అంటే చదువుకున్న అమ్మాయిలు ఉంటారు, జాబ్కి వెళ్ళాలి. సో ఏదైనా పిల్లలు పుట్టినప్పుడు స్టాప్ చేస్తారనుకోండి. సో కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకు స్టాప్ చేసేసావు, పిల్లలు పుడితే స్టాప్ చేసేలా అంటూ ఉంటారు. కానీ స్టాప్ చేయాలండి, ఎందుకంటే కనుక మన పిల్లల బాధ్యత అనేది మనం చూసుకోవాలి. సో ఆ టైంలో వాళ్ళ లాలన పాలన అనేది మనం చూసుకుంటే వాళ్ళకి మనకి బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం జాబ్లో జాయిన్ అయితే పర్లేదు. సో వాళ్ళు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు కాబట్టి ఆ టైంకి మనం వచ్చేస్తాం కాబట్టి చక్కగా పర్వాలేదనమాట. సో ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు చక్కగా పాకేటప్పుడు వాళ్ళు బోసు బోసి నవ్వులు, బోసు బోసి మాటలు, ముద్దు ముద్దు మాటలు, వాళ్ళు వేసే తప్పటడుగులు ఇవన్నీ కూడా మనం అసలు మిస్ చేసుకోకూడదు. మనకి ఎన్ని నిద్రలేని రాత్రులున్నా వాళ్ళతో పిల్లలతో ఎన్ని చేసినా ఇదొక మనకి వండర్ఫుల్ జాబే అనమాట. సో అది ఆ జాబ్కి మించి ఇంకొక జాబ్ అనేది ఉండదు. Such a beautiful and wonderful job అనమాట ఈ మదర్హుడ్ అనేది. సో దీన్ని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయి ఉంటే పర్వాలేదు, సో గుడ్ అనమాట. ఇలాగ అంటే నేను ఏం చెప్పదలుచుకున్నానంటే అంటే నేను ఇంట్లో ఉండి నేను ఏం చేయలేకపోతున్నాను కట్ట అనుకున్న వాళ్ళు అసలు వాటికి ఏమి ఫీల్ అవ్వద్దు. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారండోయ్, కడుపుతో ఉండి కూడా జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. సో తర్వాత బేబీ పుట్టిన తర్వాత కూడా కొంతమంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే కొంతమంది కొన్ని కొన్ని ఫైనాన్షియల్ విషయాలు అలా ఉంటాయి, లేకపోతే కొంతమందికి ఇంట్లో ఎవరైనా చూసేవాళ్ళు కట్టా ఉంటే చక్కగా వాళ్ళకి వెళ్ళడానికి గట్టా కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సో అలాగా లేదా ఏదైనా ఊళ్ళో ఊళ్ళో జాబ్లు అవి అయితే కనుక చక్కగా ఒక అడుగు అటు ఇటు వేసుకోవడానికి గట్టా కూడా బాగుంటుంది కాబట్టి సో అలాంటి వాళ్ళకి చక్కగా చేసుకోవచ్చు, ఏం కాదు. అంతేగాని పొద్దునుంచి సాయంత్రం దాకా పిల్లల్ని వదిలేయాలంటే మనకి పీకుతూ ఉంటుంది, పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటో. అందులోని కొత్త అంటే మదర్స్ అంటే బ్రెస్ట్ ఫీడింగ్ అవి ఇవ్వాలి కాబట్టి సో పిల్లలు ఏడుస్తున్నారా ఏంటి ఇవన్నీ అనిపిస్తుంది. సో నేను అదే అంటున్నాను, ఈ అమ్మతనాన్ని అనేది సో ఈ ఈ టైంలో ఒక రెండు సంవత్సరాలు మీరు ఈ కెరియర్ అనేది జాబ్ అనేది కొంచెం పక్కకు పెట్టారనుకోండి, మీరు చాలా హ్యాపీగా ఇదవుతూ ఉంటారు. సో ఆడవాళ్ళు దేనికి తక్కువ కాదండి. ఏదో మేము జాబ్ చేయట్లేదా, మేము ఇంట్లోనే ఉండి ఇంట్లో పనులే చేసుకుంటున్నాను, మీరు ఏమీ ఫీల్ అవ్వద్దు. ఇంట్లో వర్క్ చేసుకునేటంతకు మించి మంచి జాబ్ అయితే ఏదీ ఉండదు. కొంతమంది చక్కగా మీరు చదువుకుని మేము జాబ్ చేయాలనుకున్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు, ఏం కాదు. ఇటు మనం ఇంటిని మెయింటైన్ చేసుకుని అటు చక్కగా మన జాబ్ కూడా మనం న్యాయం చేయగలం కాబట్టి ఆడవాళ్ళు, నేనే ఉన్నానండి బెస్ట్ ఎగ్జాంపుల్. నేను ఇప్పటి వరకు ఏ వీడియోలో చెప్పలేదన్నమాట. నేను మార్నింగ్ ఫైవ్కి లెగిస్తాను. ఎందుకంటే కనుక మా నేను యాజ్ ఏ నేను టీచర్ అనమాట. సో నేను టీచర్ జాబ్ చేస్తున్నాను. మా పిల్లలు నేను ఒకే స్కూల్ అనమాట. సో పిల్లలిద్దరిని తీసుకుని, నా పాపని ఈ సంవత్సరమే వేశాను. సో పిల్లలిద్దరిని తీసుకుని నేను కూడా స్కూల్కి ఎయిట్ థర్టీ కల్లా నేను స్కూల్కి వెళ్ళిపోతాను. మళ్ళీ వాళ్ళతో పాటు నేను ఇంటికి ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా నేను రిటర్న్ అయిపోతాను. అలా నేను ఎటు నేను బ్యాలెన్సింగ్ చేసుకుంటాను. ఫైవ్కి లెగుస్తాను, చక్కగా అన్ని పనులు చేసుకుంటాను. వాళ్ళతో పాటు వాళ్ళని వాళ్ళ టిఫిన్ అని, బ్రేక్ఫాస్ట్ అదే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అని, వాళ్ళ లంచ్ అని ఇవన్నీ కూడా నేను జాగ్రత్తగానే చూసుకుంటాను. వాళ్ళ చదువు కూడా నేను జాగ్రత్తగానే చూసుకుంటాను. ఇవన్నీ నేను బ్యాలెన్సింగ్ చేసుకుంటూ, అలాగే మా హస్బెండ్ కూడా ఏమేమి కావాలి ఇవన్నీ కూడా నేను చూసుకుంటూనే ఇవన్నీ నేను బ్యాలెన్సింగ్ చేసుకుంటూనే నేనైతే ఈరోజు సక్సెస్గానే ఉన్నాను అనమాట. అంటే ఇది ఎందుకు చెప్తానంటే నా గొప్ప గురించి కాదు, అంటే ఏదో కొంతమందికి ఒకరికి ఇద్దరికి ఎగ్జాంపుల్గా నిలుస్తాననే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. అంటే మనం ఇంట్లో పనులే చేసుకుని బయట పనులు ఏం చేయలేము, లేకపోతే నేను బయట పనులు ఏం చేయలేను, ఇంట్లోనే ఉండగలను ఉంటాను అన్న థాట్స్ ఉన్న వాళ్ళకి నేను ఈ చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చాను అనమాట. సో హోప్ you video అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. Bye bye.